Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాము. నీ వెలుగు ప్రకాశిస్తుంది, స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తుంది, దేవుడే నీకు తోడుగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, నువ్వు చేసే పనుల్లో దేవుడు తోడుగా ఉంటాడు అన్న శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే ఇలాంటి దీవెనలు మనం పొందుకోవాలంటే ఇక్కడ పై వచనాల్లో రాయబడిన ఆ నియమాలను, ఆజ్ఞలను కూడా మనం చూడాలి. మరి యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో ఈ మొదటి వచనం చూసుకున్నట్లయితే మనము ఉపవసించి ప్రార్థన చేయాలి అన్న నియమం రాయబడింది. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? కన్నీటితో దేవుణ్ణి వేడుకుంటున్నావా? మరి ప్రభా నా పరిస్థితి ఇలా ఉందని నీవు దేవుని దగ్గర గోజాడుతున్నావా? ఉపవాస ప్రార్థన ద్వారా గొప్ప శక్తి నీవు పొందుకుంటావు, స్వస్థత నీకు శీఘ్రంగా కలుగుతుంది. మరి నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయిస్తుంది, దేవుడే నీకు కాపుదలగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఉపవాసము ఉన్నప్పుడు మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే మనము దేవుని మార్గంలో నడుచుకొనుచు చక్కగా జీవించాలి. కొంతమంది ఉపవాసం ఉంటున్నాము అని తమను తాము ఆయాసపరుచుకుంటున్నారు, కానీ వారు గొడవలు పడుతున్నారు, గొడవలకు వెళ్తా ఉన్నారు, చెడ్డ మాటలు మాట్లాడుతా ఉన్నారు, అన్యాయము అక్రమం చేస్తా ఉన్నారని ఇక్కడ పైన వచనాల్లో కూడా మనం చూస్తా ఉన్నాం. నీ ఉపవాసం ఉన్న దినంలో నీవు మర్యాదగా క్రమంగా నడుచుకో, ఇతరులకు సహాయార్థంగా నీవు ఉండు, నీ పొరుగు వారికి నీవు సహాయం చెయ్యి, మరియు నీవు దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, నీ ఆహారమును ఆకలి గొని వారికి పెట్టుటయు, వస్త్రహీనునికి నీవు వస్త్రాలు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అని ప్రభు చెప్తా ఉన్నాడు. అంటే ఉపవాసం ఉంటున్నానండి, నీ ఉపవాసం ఉండి కడుపు మార్చుకుంటే సరిపోతుందా? ఉపవాసం ఉంటున్నానండి అంటూ ప్రార్థన మాత్రమే చేస్తే సరిపోతుందా? కొంతమంది ఉపవాసం ఉంటారు, కన్నీటి ప్రార్థన చేస్తారు, ఎంతో దుఃఖంగా వేదనకరంగా దేవుని దగ్గర మొర పెడతారు.
కడుపు మార్చుకుంటారు, కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం చేయరండి. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముసుగు వేసుకొని ఉంటే వాళ్ళు గంటల తడబడి ప్రార్థన చేస్తారు, కానీ ఎవ్వరికి సహాయం చేయరు. ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టాలి, వస్త్రహీనునికి వస్త్రాలు ఇవ్వాలి, దేవుని సేవలో ఉండాలి. మరి దేవుని సేవకు నువ్వు సహకారంగా ఉండాలి, బీదలకు సహకారంగా ఉండాలి. అలాంటి ఉపవాసము దేవునికి ఎంతో ఇష్టమైంది, దేవుడు ప్రేమించేది కదండి. క్రియలు లేని విశ్వాసము మృతము. నాకు విశ్వాసం ఉందండి, నాకు ప్రార్థన జీవితం ఉందండి, ఉపవాసం ఉందండి, నీ క్రియలు ఎక్కడున్నాయి? ఆకలిగా ఉన్న వారికి నీవు ఆహారం పెడుతున్నావా? వస్త్రహీనునికి వస్త్రం ఇస్తున్నావా? దిక్కులేని వారిని ఆదరిస్తున్నావా? నీ రక్త సంబంధికి నీవు సహాయం చేస్తా ఉన్నావా? లేదా నీ ముఖమును త్రిప్పివేసుకుంటున్నావా? మనము సహాయం చేసేవారిగా ఉండాలి, ఇరుగు పొరుగు వారికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాగ నీవు జీవించి మొట్టమొదటిగా దేవునికి, దేవుని సేవకు నువ్వు నమ్మకంగా ఉంటూ, తర్వాత బీదలకు కూడా సహాయం చేస్తూ నీవు నమ్మకంగా జీవించినట్లయితే అట్టి ఉపవాసము అంగీకరింపబడుతుంది. అట్టి ఉపవాసము నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు అలాంటి ఉపవాసం చేయాల్సిందిగా ప్రభుని ప్రభు పేరిట నీకు నిన్ను వేడుకొంచున్నాను. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని కనికరించండి, సహాయం చేయండి. ఉపవాసం ఉన్నప్పుడు ప్రభా వారు గొడవలకు, చెడ్డ మాటలకు వెళ్లకుండా మరి మర్యాదగా క్రమంగా జీవిస్తూ, ఇతరులకు సహాయం చేస్తూ, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెడుతూ, వస్త్రహీనులకు వస్త్రం ఇస్తూ, నీ సేవలో ముందుకు సాగుతూ, మర్యాదగా క్రమంగా జీవిస్తూ మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఆ ప్రార్థనను అంగీకరించి నూరంతలుగా వారిని దీవించండి. నీ కాపుదల వారికి ఉంచండి. అయ్యా, స్వస్థత శీఘ్రముగా వారికి ఇవ్వండి. ప్రతి విధమైన అనారోగ్యంను ముట్టి స్వస్థపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి.